Hi, welcome back to my channel. ఈరోజు కథ sri krishna parinayam 12వ భాగాన్ని వినేద్దాం. మహిమ, చెప్పవే నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అని అడుగుతుంది. చచా, నాకు ఎవరూ లేరే అని అంటుంది రుక్మిణి. మహిమ ఇంకా ఏమీ మాట్లాడదు. నీకు ఇంత సడన్గా ఎందుకు ఆ అనుమానం వచ్చింది మహి, అలా ఎందుకు అడిగావు అని అడుగుతుంది రుక్మిణి. అంటే పార్థు సార్ నీ వెంట పడుతున్నారు కదా, ఒకవేళ ఆయనంటే ఇష్టం లేకపోతే నువ్వు నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని చెప్పి తప్పించుకోవచ్చు కదా అని అడిగాను అంతే అని అంటుంది మహిమ. రుక్మిణి హో అవునా అని అంటుంది. అవును, ఈరోజు నీ కోసం పార్థు సార్ నాకు కాల్ చేశారు అని అంటుంది మహిమ. రుక్మిణి ఎప్పుడు అని అడుగుతుంది. మార్నింగ్ అని అంటుంది మహిమ. అయితే నేను ఎక్కడ ఉన్నానని సార్కి చెప్పింది నువ్వేనా అని అడుగుతుంది రుక్మిణి. అంటే నువ్వు సార్ని కలిసావా అని అడుగుతుంది మహిమ. రుక్మిణి హా అని వాళ్ళ మధ్య జరిగిన సంభాషణ మొత్తం చెబుతుంది. అయితే సార్ని నువ్వు యాక్సెప్ట్ చేస్తున్నావా అని అడుగుతుంది మహిమ. అయ్యో కాదే, మేం జస్ట్ ఒకరి గురించి ఒకరు తెలుసుకోవాలని అనుకుంటున్నాం అంతే అని అంటుంది రుక్మిణి. మహిమ హా అని అంటుంది. సరే కానీ నాకు కొంచెం వర్క్ ఉంది అని తనకి పార్థు చెప్పిన వర్క్ చేస్తూ ఉంటుంది రుక్మిణి. రుక్మిణి వర్క్ చేసుకుంటూ ఉన్నా కానీ మహిమ ఆలోచనలు మాత్రం రుక్మిణి గురించి ఆగడం లేదు. తను ఎంత ఆలోచించకూడదు అనుకున్నా అవే ఆలోచనలు ఆమెని చుట్టుముట్టాయి. కరణ్, ఎందుకురా తనని అంతలా భయపెట్టావు అని అడుగుతాడు. భయపెట్టేవాడిని అయితే అలా చెయ్యనురా, తనని ధైర్యంగా ఉండేలా చెయ్యాలని తనకి వర్క్ చెప్పాను, అయినా కూడా తను చేయలేదు. ఆ టైంలో నాకు చాలా కోపం వచ్చింది, అయినా కూడా కోపాన్ని చాలా వరకు కంట్రోల్ చేసుకున్నాను. అదే రుక్మిణి ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే వాళ్ళ పరిస్థితి ఇంకోలా ఉండేది అని అంటాడు పార్థు. కరణ్, నువ్వు ఇలా తనని భయపెడుతూ ఉంటే తను నిన్ను ఎలా ప్రేమిస్తుందిరా అని అంటాడు. తప్పక ప్రేమిస్తుంది, కోపం నా బలహీనత అని తను అర్థం చేసుకుంటే తను నన్ను తప్పక ఇష్టపడుతుంది. నా బలహీనతని అర్థం చేసుకున్న తనకి నన్ను అర్థం చేసుకోవడం పెద్ద కష్టమేమీ కాదు అని నవ్వుతూ అంటాడు పార్థు. కరణ్, అది కూడా నిజమేలే అని నవ్వుతూ అన్నాడు. మరుసటి రోజు ఉదయం పార్థు కోసం చూస్తూ ఆడిటోరియంలో వెయిట్ చేస్తూ ఉంటుంది రుక్మిణి. ఆమె వెయిట్ చేస్తూ ఉండగా ఏయ్ అమ్మాయి అని పిలుస్తుంది జ్యేష్ఠ. రుక్మిణి జ్యేష్ఠ వైపు చూస్తూ ఏంటండి అని అడుగుతుంది. జ్యేష్ఠ రుక్మిణి చుట్టూ తిరుగుతూ ఆమెని కింద నుండి పై వరకు పరికిరించి చూస్తూ నువ్వేనా రుక్మిణి అంటే అని అడుగుతుంది. రుక్మిణి అవును అండి అని అంటుంది. అయితే నువ్వేనా నా పార్థు బావకి వల వేసింది అని కోపంగా చూస్తూ అడుగుతుంది జ్యేష్ఠ. తను నాకు వల వేసింది అని నీకు ఎవరు చెప్పారు అని పార్థు అక్కడికి వస్తూ జ్యేష్ఠ వైపు చూస్తూ అంటాడు. రుక్మిణి అతని వైపు చూస్తుంది. జ్యేష్ఠ బావా అది అని అంటుంటే ఆపు అన్నట్టు చేయి చూపిస్తాడు పార్థు. జ్యేష్ఠ, నీకు ముందే చెప్పాను, అయినా కూడా నువ్వు ఇలా తనని అడుగుతావని నేను అనుకోలేదు అని అంటాడు పార్థు. తనకి కూడా నువ్వంటే ఇష్టం ఉందో లేదో తెలుసుకోవడానికి వచ్చాను బావా అంతే అని అంటుంది జ్యేష్ఠ. అది తెలుసుకోవాల్సింది నేను, నువ్వు కాదు. అయినా మా ఇద్దరి ఏంటి సంబంధం అనేది పూర్తిగా మా వ్యక్తిగతం, నువ్వు మా మధ్యలోకి రావడానికి మాత్రం ప్రయత్నం చేయకు, అదే నీకు మంచిది అని స్లోగానే వార్నింగ్ ఇచ్చాడు పార్థు. రుక్మిణి అతనిలో ఆ యాంగిల్ చూసి కళ్ళు తేలేసింది. జ్యేష్ఠ, అది కాదు బావా, తను నీ డబ్బు చూసి అని అంటుంటే జ్యేష్ఠ సైలెంట్గా ఇక్కడ నుండి వెళ్ళిపో, లేదా నువ్వు చాలా కష్టపడతావు అని గట్టిగా అన్నాడు రుక్మిణి. అతని మాటకి భయపడి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది జ్యేష్ఠ. రుక్మిణి పార్థు వైపు చూస్తూ, మీకు చాలా కోపం ఎక్కువ కదా అని అడిగింది. పార్థు తన వైపు చూస్తూ అని అంటాడు. ఎందుకు చిన్న విషయాన్ని కోపం తెచ్చుకుంటారు, పాపం ఆ అమ్మాయి బాధపడి ఉంటుంది కదా అని అంటుంది రుక్మిణి. నాకు సంబంధించిన వాటి మీద ఎవరైనా అధికారం కానీ పొగరు కానీ చూపిస్తే నాకు నచ్చదు అని అంటాడు పార్థు. నేను ఇంకా మీకు ఓకే చెప్పలేదు కదా అని అంటుంది రుక్మిణి. ఇప్పుడు కాకపోతే ఎప్పుడో అప్పుడు చెబుతావులే అని ఆమె నడుము మీద చెయ్యి వేసి దగ్గరికి లాక్కుంటాడు పార్థు. రుక్మిణి అతను చేసిన పనికి షాక్ అవుతూ తడబడుతూ మీరు ఏం చేస్తున్నారు అని అడిగింది. పార్థు ఆమె మాటలకు పట్టించుకోకుండా నేను చెప్పిన వర్క్ చేశావా అని అడుగుతాడు. రుక్మిణి అన్నట్టు తల ఊపుతుంది. పార్థు ఆమెని అలా పట్టుకొని నడుస్తూ ఒక చైర్ దగ్గర తనతో సహా కూర్చుంటాడు. రుక్మిణి ఫేస్ చూసి ఆమె ఏమి అనుకుంటుందో అర్థమవుతున్నా ఆమె ఇచ్చిన డీటెయిల్స్ చూస్తూ ఉంటాడు. రుక్మిణి అతని వైపే కంగారుగా చూస్తూ, పార్థు గారు మీ చెయ్యి తీయండి, నాకు భయంగా ఉంది అని అంటుంది. పార్థు ఆమె వైపే చూస్తూ, ఎందుకు భయం అని ఆమె మొహం మీద ఉన్న వెంట్రుకలు చెవి వెనక పెడుతూ అడుగుతాడు. రుక్మిణి ఏమీ చెప్పలేకపోయింది. పార్థు, సరే తీయమని అంటున్నావు కదా, తీస్తాను, కానీ ఒక షరతు అంటాడు. రుక్మిణి ఏంటి అన్నట్టు చూస్తుంది. నాకు ఒక కిస్ ఇవ్వు అని అంటాడు పార్థు. రుక్మిణి ఆ మాటకి షాక్ అవుతూ ఏంటి అని వణుకుతున్న గొంతుతో అడుగుతుంది. కిస్ బేబీ, కిస్. కిస్ అంటే తెలీదా? ముద్దు. నీ అందమైన పెదాలతో నన్ను తాకాలి అని అంటాడు పార్థు. మీరు ఇలా అడగడం తప్పు అని అంటుంది రుక్మిణి. ఎందుకు తప్పు అవుతుంది? ప్రేమించిన అమ్మాయిని ఎవరైనా ముద్దు పెట్టుకుంటారు కదా అని అంటాడు పార్థు. మీరు నన్ను పెట్టమని అడుగుతున్నారు, నేను మిమ్మల్ని ఇంకా ప్రేమించడం లేదు అని అంటుంది రుక్మిణి. పార్థు నవ్వుతూ, ఓ అయితే నేను నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి నేను నీకు పెట్టవచ్చు కదా అని ఆమె మొహానికి దగ్గరగా ఉండి అంటాడు. రుక్మిణి కళ్ళు పెద్దవి చేసి ఆమె చేతితో తన నోటిని మూసేసి అతని వైపు చూస్తూ వద్దు అన్నట్టు తల ఊపుతుంది. పార్థు ఆమెను చూసి నవ్వుతూ ఆమె చుట్టూ ఉన్న చేతిని వెనక్కి తీసుకుని, ముద్దు అనేది పెదాల మీద మాత్రమే పెట్టరు, బుగ్గల మీద కూడా పెడతారు అని అంటాడు. రుక్మిణి తన మొహం మొత్తం చేతులతో క్లోజ్ చేసుకుని వేళ్ల మధ్య నుండి అతన్ని చూస్తూ ఉంటుంది. పార్థు ఆమె పనులకి నవ్వుకుంటూ అక్కడి నుండి వర్క్ చేయడానికి వెళ్తాడు. అతను వెళ్ళడం చూసి రుక్మిణి తన కంగారు తగ్గించుకుని కాసేపు అలానే కూర్చుని అతని దగ్గరికి వెళ్తుంది. రుక్మిణి అతనిని ఫాలో అవుతూ అతనికి అన్ని విషయాల్లో సహాయం చేస్తూ ఉంటుంది. ఈవినింగ్ వరకు ఇద్దరు కలిసి వర్క్ చేస్తారు. నేను ఇంకా వెళ్ళవచ్చా, హాస్టల్ క్లోజ్ చేసేస్తారు అని అడుగుతుంది రుక్మిణి. ఇంకా 6 మాత్రమే అవుతుంది కదా, అప్పుడే క్లోజ్ చేస్తారా అని అడుగుతాడు పార్థు.
అంటే నేను కొన్ని థింగ్స్ తీసుకోవాలి, అవి తీసుకొని హాస్టల్కి వెళ్ళేసరికి లేట్ అవుతుందేమో అని అడిగాను అని అంటుంది రుక్మిణి. నీకు ఏం కావాలో చెప్పు, నేను తెచ్చి ఇస్తాను అని అంటాడు పార్థు. రుక్మిణి వద్దు అన్నట్టు తల ఊపుతుంది. పార్థు ఆమె ఎక్స్ప్రెషన్ చూసి ఆమెకి ఇష్టం లేదని అర్థమై, సరే నేను నీకు తోడుగా వస్తాను అని అన్నాడు. మీకెందుకు శ్రమ అని అంటుంది రుక్మిణి. అందులో శ్రమ ఏముంది, అయినా ఈ రూట్ చాలా కామ్గా ఉంటుంది, నువ్వు ఒకదానివి వెళ్ళడం మంచిది కాదు, అందుకే వస్తాను అని అంటాడు పార్థు. రుక్మిణి అతనిని వారించలేకపోయింది. పార్థు ఇంకా రుక్మిణి కలిసి పార్థు కారులో సూపర్ మార్కెట్కి వెళ్తారు. రుక్మిణి అక్కడ తనకి కావలసినవి తీసుకుంటూ ఉంటుంది. అలా కొన్ని వస్తువులు తీసుకొని సత్య కోసం ప్రెగ్నెన్సీలో తినాల్సిన థింగ్స్ కోసం చూస్తూ కొన్ని విటమిన్స్, బిస్కెట్స్ ఇంకా ఫ్రూట్స్ తీసుకుంటుంది. పార్థు ఆమె తీసుకునేవి మామూలుగా చూస్తూ ఉంటాడు. రుక్మిణి శానిటరీ థింగ్స్ రోకి వెళ్ళి అవి తీసుకోవాలా వద్దా అన్నట్టు చూస్తూ ఉంటుంది. ఆమె ఏం తీసుకోకుండా అలాగే ఆగిపోవడం చూసి ఏమైంది అని అడిగాడు పార్థు. మీరు బిల్డింగ్ దగ్గరుండండి, నేను వస్తాను అని అంటుంది రుక్మిణి. అదేంటి అని అయోమయంగా తన వైపు ఇంకా చుట్టూ చూస్తూ అడుగుతాడు పార్థు. ఆమె ఏం చెప్పకుండా మౌనంగా ఉంటుంది. అతనికి చుట్టూ చూడగానే ఆమె ఎందుకు ఇబ్బంది పడుతుందో అర్థమవుతుంది. పార్థు ఆమెకి కాస్త దగ్గరగా జరిగి నీకేం కావాలో తీసుకో, ఇందులో ఇబ్బంది పడవలసిన అవసరం ఏముంది అని అంటాడు. రుక్మిణి సైలెంట్గా ఉంటుంది. పార్థు, రుక్మిణి నువ్వు ఇబ్బంది పడకు, ఇది ఏ అమ్మాయికైనా అయ్యే సహజ ప్రక్రియ. బిల్డింగ్ దగ్గర ఎవరో అబ్బాయి ఉంటారు, అతన్ని చూసి కూడా ఇబ్బంది పడతావా? పడవు కదా. అలానే ఇప్పుడు కూడా నువ్వు నేనున్నానని ఇబ్బంది పడకు, నీకు ఏది కావాలో అది తీసుకో అని అంటాడు. రుక్మిణి అతని మాటలకి ఇంకేమనలేక తనకి కావలసిన థింగ్స్ తీసుకుంటుంది. బిల్లింగ్ అయ్యాక బయటికి వచ్చాక రుక్మిణి పార్థు వైపు చూస్తూ దారిలో మెడికల్ షాప్ దగ్గర ఆపండి అని అంటుంది. ఏమైనా మెడిసిన్స్ కావాలా అని అడుగుతాడు పార్థు. రుక్మిణి అవును అన్నట్టు తల ఊపుతుంది. పార్థు అలాగే అని దారిలో ఒక మెడికల్ షాప్ దగ్గర ఆపుతాడు. రుక్మిణి సత్య కోసం ఐరన్ ట్యాబ్లెట్స్ ఇంకా విటమిన్ ట్యాబ్లెట్స్ తీసుకుంటుంది. అయిందా, ఇంకేమైనా కావాలా అని అడుగుతాడు పార్థు. లేదు, హాస్టల్ దగ్గర డ్రాప్ చేయండి అని అంటుంది రుక్మిణి. పార్థు నవ్వుతూ ఒక ఐస్ క్రీమ్ స్టాల్ దగ్గర ఆపుతాడు. ఇక్కడ ఆపారేంటి అని అడుగుతుంది రుక్మిణి. ఇంకాసేపు నీకు కంపెనీ ఇచ్చాను కదా, నాకు ఐస్ క్రీమ్ తినాలని ఉంది, నాకు నువ్వు కంపెనీ ఇవ్వు అని అంటాడు పార్థు. నేను ఐస్ క్రీమ్ తినను అని అంటుంది రుక్మిణి. పార్థు ఆమె వైపు అయోమయంగా చూస్తూ దేనికి అని అంటాడు. నాకు సైనస్ ఉంది, కూల్ వస్తువులు ఏమీ కూడా తినను అని అంటుంది రుక్మిణి. పార్థు ఒకసారి తింటే ప్రాణం ఏం పోదు కానీ రా అని తను వద్దు అంటున్న ఐస్ క్రీమ్ తీసుకుంటాడు. రుక్మిణి అతను ఇచ్చిన ఐస్ క్రీమ్ కొంచెం కొంచెం తింటూ చుట్టూ చూస్తూ ఉంటుంది. ఎక్కడ చూసినా అమ్మాయి అబ్బాయిలు జంటగా ఉన్నారు. పార్థు ఆమె చూస్తూ చూడడం చూసి అంతగా వాళ్ళని చూడకు, వాళ్ళు కూడా మనలానే అని అంటాడు. రుక్మిణి అయోమయంగా అతని వైపు చూస్తూ మనలాగా అంటే అని అడుగుతుంది. పార్థు ఆమె చేతిలో ఉన్న ఐస్ క్రీమ్ అతని చేతిలో ఉన్న ఐస్ క్రీమ్తో మార్చుకుని తనది తింటాడు. అతను చేసిన పనికి రుక్మిణి షాక్ అవుతూ చూస్తుంది.
పార్థు ఆమె చూపులను పట్టించుకోకుండా మనలా ప్రేమించుకుంటున్నారు అని అంటాడు. రుక్మిణి కోపంగా, మనం ఏం ప్రేమించుకోవడం లేదు, నేను ఏం మిమ్మల్ని ప్రేమించడం లేదు అని గట్టిగా అంటుంది. పార్థు చిన్నగా నవ్వుతూ, నేనంటే ప్రేమ లేకుండానే ఇప్పుడు ఈ టైంకి నా పక్కన ఉన్నావా అని అడుగుతాడు. నేనేం మీతో ఇలా కావాలని లేను, మీరే నేను వద్దు అంటున్నా ఐస్ క్రీమ్ తినాలని అన్నారు అని కోపంగా అంటుంది రుక్మిణి. పార్థు ఆమె పెదాలను ముందుకు లాగుతూ, సంతోషపడు, జస్ట్ ఐస్ క్రీమ్ మాత్రమే తినాలి అన్నాను, నిన్ను తింటానని చెప్పలేదు అని అంటాడు. రుక్మిణి నన్ను తింటారా అని అయోమయంగా అనుకుంటూ అతను ఏం చెప్పాడో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది. కొద్ది క్షణాలకి అతను చెప్పింది అర్థమై పార్థు ఉన్న వైపు చూసేసరికి అతను కారు వైపు వెళ్తూ కనిపిస్తాడు. పార్థు వెళ్ళడం చూసి కోపంగా అతని దగ్గరికి వెళ్ళి, అసలు ఏంటి మీ ఉద్దేశం అని తన చిన్న చేతులతో అతని గుండెల మీద కొడుతూ ఉంటుంది. పార్థు నవ్వుతూ, ఏయ్ రుక్మిణి ఆపు, తగులుతుంది అని అంటూ ఆమెని ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆమె ఎంతకీ ఆపకపోయేసరికి చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కొని ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఉంటాడు. రుక్మిణి అతను చేసిన పనికి కంగారుగా చుట్టూ చూస్తూ ఉంటుంది. పార్థు గారు ఏం చేస్తున్నారు? మనం రోడ్డు మీద ఉన్నాం, నన్ను వదలండి అని అతని పట్టు నుండి విడిపించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది రుక్మిణి. పార్థు ఆమె కళ్ళల్లోకి ఇంటెన్స్గా చూస్తూ, ఇంకోసారి నా మీద చేతులేస్తే మనం ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా అని కూడా చూడకుండా నీకు ముద్దు పెడతాను, జాగ్రత్త అని అంటాడు. రుక్మిణి బెరుకుగా అతన్ని చూస్తుంది. పార్థు ఆమెని వదిలి, నువ్వు కాబట్టి ఇంత నార్మల్గా చెప్పాను, వేరే వాళ్ళైతే ఇంకా మాటలతో కాదు చేతులతో చెప్పేవాణ్ణి అని అంటాడు. రుక్మిణి అతని మాటలకి తల వంచుకుంటుంది. ఇద్దరి ప్రయాణం మళ్ళీ మొదలైంది. ఆ ప్రయాణంలో రుక్మిణి అతనితో ఏం మాట్లాడలేదు, పార్థు కూడా అంతగా మాట్లాడలేదు. రుక్మిణి హాస్టల్ వచ్చేసరికి మౌనంగా కారు దిగి తన థింగ్స్ తీసుకుని వెళ్ళిపోతుంటే రుక్మిణి అని పిలుస్తాడు పార్థు. రుక్మిణి పార్థు వైపు చూస్తుంది. పార్థు ఆమెని చిన్నగా హత్తుకుని నవ్వుతూ గుడ్ నైట్ అని అంటాడు. రుక్మిణికి ఆ కోగిలిలో ఎలాంటి చెడు ఉద్దేశం కనిపించలేదు. ఈరోజు అతను తనని ఎన్నిసార్లు దగ్గరికి తీసుకున్నా అలా తీసుకున్న ప్రతిసారి తన మనసులో అలజడి కలిగింది. కానీ ఇప్పుడు అలాంటిది ఏమీ లేదు. పైగా ప్రశాంతంగా అనిపించింది. అందుకే తను కూడా అతని చుట్టూ చేతులు వేసి గుడ్ నైట్ కన్నా అని చెప్పింది. ఆమె నోటి వెంట కన్నా అని వచ్చేసరికి ఆమెని కాస్త దూరం జరిపి కన్నానా అని ఆశ్చర్యంగా అడిగాడు పార్థు. రుక్మిణికి తను ఏమనిందో అర్థమై కంగారుగా అతని వైపు చూస్తూ అది సడన్గా వచ్చేసింది అని మెల్లగా అంటుంది. పార్థు ఆమె చెంప మీద చెయ్యి వేసి చిన్నగా నవ్వుతూ బాగుంది, నన్ను అలాగే పిలువు అని అంటాడు. రుక్మిణి ఊహు అన్నట్టు తల అడ్డంగా ఊపుతుంది. పార్థు ఆమెని ఇంటెన్స్గా చూస్తూ నువ్వే పిలుస్తావు, పిలిచేలా నేను చేస్తానులే, ఇక వెళ్ళు బాయ్ అని అంటాడు.
రుక్మిణి ఫస్ట్ క్లాస్ స్టూడెంట్లా అలాగే అన్నట్టు తల ఊపి హాస్టల్ లోపలికి వెళ్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.